G7 Media Network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.
Hi, hello, welcome to G7 Media. Prabhas సినిమాల గురించి సోషల్ మీడియాలో చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ఆల్రెడీ the Raja Saab cinema అభిమానుల అంచనాల్ని తలకిందులు చేసింది. సో అందుకని చెప్పేసి మరి నెక్స్ట్ మూవీస్ ఏంటా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే ఎప్పుడు మామూలుగా బిగ్ స్టార్స్ మూవీస్ ఈ మధ్యకాలంలో చూస్తే సంవత్సరానికి 1-2 సినిమాలు రిలీజ్ అవ్వడం చాలా కష్టమవుతుంది. ఆ సంవత్సరానికి కాదు, 2 ఇయర్స్ 3 ఇయర్స్ కూడా ఒక్క సినిమా కూడా రిలీజ్ కావట్లేదు. సో అందుకని చెప్పేసి మన prabhas ఏమనుకుంటున్నాడు అంటే ఎట్ ఏ టైం ఒకే ఇయర్లో 3 సినిమా షూటింగ్స్ని అంటే ర్యాండమ్గా చేయాలని చెప్పేసి అనుకుంటున్నారంట. అందుకని చెప్పేసి మనకి ఇంతకుముందు the Raja Saab cinema shooting నడుస్తున్నప్పుడు అదే టైంలో మనకి fauzi అండ్ kalki 2 సినిమా కూడా షూటింగ్స్ జరిగాయి అనమాట. సేమ్ ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ the Raja Saab cinema release అయింది, కొంచెం అంచనాలన్నీ తలకిందులు అయ్యాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సినిమా వచ్చేసి fauzi కావచ్చు అండ్ మనకి spirit సినిమా షూటింగ్స్ జరుగుతున్నాయి. దీంతో పాటు kalki 2 కూడా ఎట్ ఏ టైం షూట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారట. దీనికి సంబంధించి మన డైరెక్టర్ నాగశ్విన్ వచ్చేసి ఆ పనుల్లో, అంటే ఆ సినిమాకు సంబంధించిన పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే మన డార్లింగ్ prabhas కూడా ఈ సినిమాకు సంబంధించి తను డేట్స్ కూడా ఇచ్చారంట, షూటింగ్ చేద్దామని చెప్పేసి ఓకే అన్నారంట. ఎట్ ఏ టైం 3 సినిమాల్ని కూడా చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయారంట. అంటే ఈ ఇయర్లో అభిమానుల ముందటికి అట్లీస్ట్ ఒక 1 or 2 movies అయినా తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో ర్యాండమ్గా ఎట్ ఏ టైం ఒకే ఇయర్లో 3 సినిమా షూటింగ్స్లో పాల్గొంటున్నారని చెప్పేసి బయట టాక్ వినిపిస్తుంది. తెలిసిందే కదా, fauzi సినిమా వచ్చేసి మనకి హను రాఘవపూడి డైరెక్షన్లో వస్తుంది. దీంట్లో కొత్త హీరోయిన్ ఇమాన్వి అనుకుంటా హీరోయిన్, ఆవిడ యాక్ట్ చేస్తుంది. అండ్ అనుపమ్ ఖేర్ కావచ్చు అండ్ రాహుల్ రవీంద్రన్ ఇలాంటి పెద్ద పెద్ద క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి ఈ సినిమాలో. ఈ సినిమాకు సంబంధించి మనకి మన prabhas బర్త్డే రోజు అనమాట మనకి ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ అయింది. అండ్ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా అక్టోబర్ 22కి వచ్చిందనమాట. అక్టోబర్ 23 మన డార్లింగ్ prabhas బర్త్డే. 22కి మనకి Hanu Raghavapudi cinema Fauji cinema title and cast మొత్తం వచ్చేసి మనకి ఆ రోజు రిలీజ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ spirit movie ర్యాండమ్గా షూట్ అవుతున్న సినిమా ఇంకొకటి ఏంటంటే spirit అనమాట. మన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో ఈ సినిమా వస్తుంది. ఈ సినిమాలో తృప్తి డిమ్రీ హీరోయిన్. అండ్ ఫస్ట్ వచ్చేసి సినిమాకి దీపికా పదుకొనే హీరోయిన్ అనుకున్నారు. మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో పెద్ద ఇష్యూ అయింది. దీపికా పదుకొనేకి సందీప్ రెడ్డి వంగకి ఏదో ఇష్యూ అయింది, గొడవ అయిందని చెప్పేసి సినిమా నుంచి తప్పుకుంటున్నట్టు, సందీప్ రెడ్డి వంగ తనని సినిమా నుంచి తీస్తున్నట్టు ఒక టాక్ కూడా జరిగింది. సో ఆ ప్లేస్లో మన తృప్తి డిమ్రీని హీరోయిన్గా తీసుకున్నారు. అండ్ దీంట్లో ఇంకా త్రిష కావచ్చు, మనకి ఇంకొక ఇద్దరు హీరోయిన్లు కూడా ఉన్నారని చెప్పేసి అన్నారు. అండ్ ఈ సినిమా వచ్చేసి సినిమాకి సంబంధించి ఫస్ట్ లుక్ ఆ మధ్య ఒక 20 డేస్ బ్యాక్ అనుకుంటా, 1 మంత్ బ్యాక్ ఫస్ట్ లుక్ కూడా వచ్చింది. ఆల్రెడీ ఆ look full to full viral కూడా అయిందనమాట. spirit సినిమాలో మన prabhas వచ్చేసి ఒక మంచి పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపించబోతున్నా అని చెప్పేసి టాక్ కూడా వినిపిస్తుంది అనమాట. అసలు prabhas లాంటి కటౌట్కి పోలీస్ క్యారెక్టర్ పడితే ఎలా ఉంటుందా అని చెప్పేసి అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సో మరి అభిమానుల ఆకలి తీరబోతుందని చెప్పేసి అనిపిస్తుంది ఈ సినిమాతోటి. అయితే ఒకే సంవత్సరంలో మరి 3 సినిమా షూటింగ్లో బిజీ బిజీగా మరి పార్టిసిపేట్ చేస్తున్నాడు మన prabhas. ఇంతకీ ఒకే ఇయర్లో 2-3 సినిమాలు రిలీజ్ అయ్యే అవకాశం ఉందా అంటే ఎందుకు ఉండదు? ఒకప్పుడు చూసుకుంటే అంటే ఈ మధ్య కాలంలో చూస్తే మనకి అంటే స్టార్ హీరోలు, సూపర్ స్టార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సినిమాలు సంవత్సరానికి ఒకటి రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. 2 సంవత్సరాలకు ఒక సినిమా రిలీజ్ అవుతుంది. అంటే భారీ బడ్జెట్ ప్లాన్ చేయడం వల్ల, సెటిల్ వేయడం కావచ్చు, ఇవన్నిటి వల్ల వాటికి అంటే సినిమా షూటింగ్ లేట్ అవుతున్నాయి. కానీ ఒకప్పుడు చూసుకుంటే పెద్ద పెద్ద సూపర్ స్టార్లు కూడా ఒకే సంవత్సరంలో 15-16 సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. హైయెస్ట్ మన సూపర్ స్టార్ కృష్ణ గారు వచ్చేసి ఒక సంవత్సరంలో 18 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ తర్వాత మన నందమూరి తారక రామారావు గారివి 17 సినిమాలు, కృష్ణంరాజు గారివి కూడా ఒక సంవత్సరంలో 17 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అలా చూసుకుంటే మన రాజేంద్ర ప్రసాద్ గారివి కూడా 17 సినిమాలు. అండ్ ఆ తరం వదిలేసి మళ్ళీ రీసెంట్గా అంటే 2008లో చూసుకుంటే అల్లరి నరేష్ 2008లో 8 సినిమాలు రిలీజ్ అయ్యాయి అల్లరి నరేష్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ తర్వాత మళ్ళీ ఎక్కువ సినిమాలు రిలీజ్ అయినాయి అంటే మన నేషనల్ స్టార్ నానివే 2015, 16, 17 టైంలో 3+ మూవీస్ రిలీజ్ అయ్యాయి. ఇంకా ఆ తర్వాత నుంచి వెళ్ళి మన నాని సినిమాలు కూడా సంవత్సరానికి ఒకటి, 2 సంవత్సరాలకు ఒక సినిమా రావడం కూడా గగనం అయిపోయింది. అంటే ప్రతిదీ భారీ బడ్జెట్ సినిమా అయిపోయేసరికి పెద్ద పెద్ద సెట్లు వేయడం అండ్ షూటింగ్ డిలే అవ్వడం, అంటే బడ్జెట్ అంటే భారీ బడ్జెట్ అన్నప్పుడు బడ్జెట్ కూడా సెట్ అవ్వాలి కదా. సో వీటి వల్ల సినిమాలు అనేటివి చాలా లేట్ అవుతున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే మన డార్లింగ్ prabhas సినిమాలు అయితే ఈ ఇయర్లో 3 సినిమా షూట్లు అవుతున్నాయి. అండ్ మనం ఇందాక చెప్పుకున్నట్టు హను రాఘవపూడి సినిమా వచ్చేసి ఈ ఇయర్లో రిలీజ్ అవుద్ది. అండ్ సందీప్ రెడ్డి వంగ సినిమా వచ్చేసి మార్చ్ 2027లో రిలీజ్ కాబోతుంది. అండ్ kalki 2 సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇప్పటివరకు రాలేదు. అండ్ kalki 2 సినిమాకి సంబంధించి ఇంకొక టాక్ కూడా బయట బాగా వినిపిస్తుంది. అదేంటి అంటే ఈ సినిమాలో మనకి దీపికా పదుకొనే క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్లో తను యాక్ట్ చేయట్లేదు, ఆ క్యారెక్టర్లోకి కొత్త హీరోయిన్ వస్తుందని చెప్పేసి టాక్ వినిపిస్తుంది. ఆ హీరోయిన్ వచ్చేసి సాయి పల్లవి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇంకా సాయి పల్లవి అనేసరికి మరి ఆ క్యారెక్టర్ ఈవిడ చేయగలుగుతుందా, అండ్ ఆ క్యారెక్టర్కి సాయి పల్లవి అయితేనే కరెక్ట్గా ఉంటుంది, ఆవిడైతేనే ఈ క్యారెక్టర్కి న్యాయం చేయగలుగుతుందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమనేది తెలియదు. కానీ మొత్తానికైతే ఇవి మన prabhas సినిమా అప్డేట్స్ అన్నమాట. మరి ఏ సినిమా ముందు రిలీజ్ అవుతుంది అంటే నాకు తెలిసి హను రాఘవపూడి fauji సినిమా వస్తుందేమో అని చెప్పేసి అనిపిస్తుంది. సో అభిమానుల ఆశల్ని అయితే రాజాసాబ్ సినిమా అందుకోలేకపోయింది. అందుకని చెప్పేసి చాలా ఆకలితో ఉన్నారు. ఇలాంటి టైంలో నన్ను అడిగితే సలార్ 2 సినిమా రిలీజ్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. కాకపోతే సలార్ 2 సినిమా స్కెడ్యూల్ అయితే ఇంకా ఇవ్వలేదు. అండ్ మొన్న మనకి రీసెంట్గా శృతి హాసన్ బర్త్డే రోజు సలార్ 2లో శృతి హాసన్ హీరోయిన్ కదా, ఆవిడ క్యారెక్టర్కి సంబంధించిన ఒక పోస్టర్ రిలీజ్ అయింది. తను తన ట్విట్టర్లో ఆ పోస్టర్ని రిలీజ్ చేసింది అనమాట. సో మరి సలార్ 2 సినిమా కూడా ఉంది నెక్స్ట్. అండ్ ఈ ప్రాజెక్ట్స్ తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా ప్రాజెక్ట్స్ ఏంటనేది ఇప్పటివరకైతే మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ అతను తీస్తున్న ప్రతి సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్లో ఉండేసరికి, భారీ బడ్జెట్లు అయ్యేసరికి, భారీ సెట్టింగ్లు, ఎక్స్పెక్టేషన్స్ అనేటివి చాలా హైప్ వెళ్ళిపోతున్నాయి. ప్రతి ఒక్క సినిమా బాహుబలి రేంజ్ రావాలి, ప్రతి ఒక్క సినిమా సలార్ రేంజ్ రావాలంటే అది కుదరదు కదా.
సో అందుకని చెప్పేసి అంటే మనకి మొన్న రాజాసాబ్ సినిమా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది అనమాట, సినిమా బాగానే ఉంది అంటే కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చింది. ప్రాబ్లం ఇక్కడ ఏమైందంటే ప్రతి సినిమా మనకి రికార్డులు బ్రేక్ చేయాలి, ప్రతి సినిమా బాహుబలి ఉండాలి, బాహుబలికి మించి ఉండాలంటే అది కుదరదు అనమాట. మనం అలా చూసేసరికి ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్తో థియేటర్కి వెళ్తున్నాం. బట్ థియేటర్కి వెళ్ళేటప్పుడు అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి సినిమా సేమ్ స్టోరీ ఉండదు, ప్రతి సినిమా అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. యాజ్ ఏ మనం అంటే అభిమానిగా కావచ్చు, సినిమా అభిమానిగా కావచ్చు, హీరో అభిమానిగా కావచ్చు, ఆ సినిమాలో అంటే ప్రతి సినిమాకు ఒకటే స్టోరీ ఉండదు కదా. ఇప్పుడు బాహుబలి స్టోరీ ఒకటి, రాజాసాబ్ స్టోరీ డిఫరెంట్. సో వాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నారు. మరి డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ కావచ్చు, అంటే సినిమా అర్థం కాకపోవడం కావచ్చు, స్టోరీ నచ్చకపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మిస్టేక్ ఏం జరుగుతుందంటే మన ఎక్స్పెక్టేషన్సే అక్కడ మిస్టేక్ జరుగుతుంది. మరి ఇంకా ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎప్పటికీ ఉంటాయి. దాంట్లో prabhas ఫ్యాన్స్ అంటే ఇంకా వేరే రేంజ్లో ఉంటాయి అనమాట. నన్ను అడిగితే ఆయనను మనం స్క్రీన్ మీద చూస్తే చాలు, అంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు. అంటే చాలామంది అలాగే ఎక్స్పెక్ట్ చేస్తారు, సినిమా ఎలా ఉంది, సినిమా స్టోరీ బాగుందా, హిట్టా లేకపోతే ఫ్లాపా, కలెక్షన్స్ వచ్చాయా లేదా అని prabhas ఫ్యాన్స్ ఎవరు అంటే ఎక్కువగా ఆలోచించరు, ఆశించరు కూడా. జస్ట్ మా prabhas మాకు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు అనుకునే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. సో మరి నాకు తెలిసి అది ఈ ఇయర్లో, నెక్స్ట్ ఇయర్లో మనకి అది తీరబోతుంది అనమాట. నాకు తెలిసి ఒక 2-3 మూవీస్ రిలీజ్ అవుతాయని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎన్ని సినిమాలు ఈ 2-3 ఇయర్స్లో రిలీజ్ అవుతాయో, ఎన్ని సినిమాలు రికార్డులు బ్రేక్ చేస్తాయో.
G7 Media Network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.